ఆయన బిగ్ బాస్ వస్తున్నారన్నా?
ఆయన ఆ చూస్తున్నా.
ఎన్ని రోజులు అయిందన్నా ఇప్పుడు దాకా?
Eighty two days.
ఏమన్నా నచ్చిందా లేదా?
నచ్చుతుంది కదా, నచ్చుతుంది కాబట్టి చూస్తున్నా. నచ్చకపోతే ఫస్ట్ రెండు రోజులు చూస్తున్నా.
ఇంకెన్ని రోజులు ఉందన్న ఇది గోల?
నా క్వశ్చన్ నువ్వు కంప్లీట్ చేస్తలేవు, నా ఆన్సర్ నువ్వు కంప్లీట్ చేస్తలేవు.
సరే సరే చేయాలి.
ఓకే చూస్తున్నా.
ఆయన బిగ్ బాస్ వస్తున్నారన్నా? ఎన్ని రోజులు అయిందన్న ఇప్పటికే?
ఎనభై రెండు రోజులు అయిందన్న.
నచ్చిందన్న ఏమన్నా ఎనభై రోజుల?
నచ్చింది కాబట్టి ఎనభై రెండు రెండు ఎనభై రెండు రోజులు చూస్తున్నాను. నచ్చకపోతే ఫస్ట్ రెండు రోజులు ఆపేస్తుండే కదా.
నీతో పాటు ఎంతమంది చూశారనుకుంటున్నావు నువ్వు?
నేనే చూస్తున్నాను.
తెలుగు వాళ్ళు అందరికి నచ్చిందన్నా?
నా ఇంట్లో నేను ఒక్కనే కూర్చొని చూస్తున్నా.
తెలుగు వాళ్ళు అందరికి నచ్చిందా?
నచ్చితేనే కోరుకుంటున్నా.
ఒక సీరియల్ లాగా ఉందంటావా ఎట్లా దీనికి అదేంది?
సీరియల్ ఎందుకు అనుకుంటాం బ్రో, సీరియల్ ఎందుకు అనుకుంటాం? అదొక అదొక మంచి గేమ్ ఎపిసోడ్ ఏమంటారు వచ్చి ఎంటర్టైన్మెంట్.
అంతే. ఎన్ని రోజులకి అయిపోద్ది ఇంకా?
ఏమంటారు కింద పడ్డది.
ఇంకెన్ని రోజులకి అయిపోద్ది?
నువ్వు మొత్తం నూట ఐదు రోజులు బ్రో.
నూట ఐదు రోజులు. లాస్ట్ రోజు నీకు డేట్ ఏమో తెలుసా
December twenty first December twenty first నేను
అనా? ఎవరు గెలుస్తారు అనుకుంటున్నావు నువ్వే? ఎట్లా అనుకుంటున్నావు?
వైల్డ్ కార్డ్లో ఎంట్రీ చేస్తే గెల గెలుస్తా.
అంతే. నీకు నచ్చిన ఫ్యాన్ ఎవరు దానిలో?
నేనే నేనే
నాగార్జున.
నీకు దానిలో నచ్చిన వాళ్ళు ఎవరన్నా?
నాగార్జున గారు.
నాగార్జున గారు నచ్చారు. మా నాగార్జున గారు గెలిస్తే బాగుంటుందని చాలా మంది అంటున్నారు, దాని గురించి ఏమంటావు?
ఆహా, నేనే గెలవాలి, నేనే గెలవాలి.
ఎందుకని?
నాగార్జున గారు గెలవరు కాబట్టి.
బిగ్ బాస్ లో టోటల్ గా నచ్చని వాళ్ళు ఎవరు నీకు?
బిగ్ బాస్
బిగ్ బాస్ నచ్చలా? ఎందుకు నచ్చలేదన్నా?
కనబడడు కాబట్టి, కనబడడు కాబట్టి.
కనపడలా. నాగార్జున కనపడలేదు కాబట్టి బిగ్ బాస్ లో నీకు నచ్చలా. మరి
బిగ్ బాస్ కనబడట్లేదని బిగ్ బాస్ నచ్చలేదు. నాగార్జున గారు కనబడతారు, నాగార్జున గారు నచ్చారు. నేను ఉన్నాను, నేనే గెలవాలి.
అట్లా అంటావా?
ఆ
మరి ఎందుకు వెళ్ళకపోయావు నువ్వు బిగ్ బాస్ కి?
తీసుకోలేదు, వెళ్ళలేదు కాబట్టి.
ఎందుకు తీసుకోలేదంటావు? మరి సామాన్యులకి ఇచ్చా సామాన్యులకి ఇచ్చా అని అంటున్నారు, దానిలో సామాన్యులు ఎవరైనా ఉండారా?
ఉన్నారు సామాన్యులు, సామాన్యులు సామాన్యులే, సామాన్యులు ఉన్నారు కదా.
ఎవరుండారని ఒకరి పేరు చెప్పు. ఒకరి పేరు చెప్పనా? ఒకరి పేరు కూడా చెప్పలేవు నువ్వు.
సామాన్యులు బాగుంటే సామాన్యులే.
అదే నువ్వు ఒకటి ఒకటి పేరు కూడా చెప్పలేవు.
ఎందుకు చెప్పను?
మరి ఎందుకు చూస్తున్నారన్న బిగ్ బాస్? నాకు అర్థం కాదు.
కళ్యాణ్ ఉన్నాడు, డెమోన్ కళ్యాణ్ ఉన్నాడు, డెమోన్ ఉన్నాడు.
మరి నాగార్జున గారు ఏందన్న పెద్ద పెద్ద సినిమాలే ఆపేసుకున్నారంటే ఈ బిగ్ బాస్ గురించి ఎందుకంటావు?
బిగ్ బాస్ ఉంది కాబట్టి.
దేని గురించి అన్న?
బడ్జెట్ తక్కువ ఉంది,
బడ్జెట్ తక్కువ ఉందా? దీనిలో ఏమైనా బడ్జెట్ ఏమైనా ఎక్కువ వచ్చిందంటావా?
సినిమాలకు బడ్జెట్ తక్కువ ఉంది.
మరి దీనిలో బడ్జెట్ ఏమైనా వచ్చిందంటావా?
నీకు తెలియాలి అది.
వాళ్ళ పర్సన్ మనకి
సోషల్ మీడియాలో తెగ చెప్తున్నారన్న దీని గురించి. దేని గురించి అంటావు?
మీరు కూడా తెస్తున్నారు కదా వీడియోలు పెట్టి.
అంతే అంటావా? దేనికన్నా తెగ పెడుతున్నారు వీడియోలు ఈ బిగ్ బాస్ గురించి? ఏమీ లేదు కదా అలా అన్నా?
మీరెందుకు పెడుతున్నారన్నా? మీరెందుకు పెడుతున్నారు?
అంతే అంటావా? దాని గురించి యాంకర్స్ ఏమైనా పెరిగారన్నా దీని గురించి ఏమైనా?
నువ్వు పెరిగావు కదన్నా.
నేను పెరిగానంటావా? ఇంకా నీకు తెలిసిన యాంకర్స్ ఎవరైనా పెరిగారా?
పెరిగారన్నా.
ఎంతమంది పెరిగారన్నా?
నేను నేను
అందరూ
సోషల్ మీడియా పెట్టావు బిగ్ బాస్ వల్లే సోషల్ మీడియా పెట్టానంటావు, సాంగ్స్ వల్ల పెట్టావు, బిగ్ బాస్ వల్ల కాదు.
అవును, కాదు సాంగ్స్ వల్ల.
ఓకే అన్న, ఇంకేందన్నా బిగ్ బాస్ సంగతి ఏంది? ఇంకా ఇరవై రోజులు అయిపోతుంది, మరి ఏంది పరిస్థితి?
ఏముందన్న, ఎండాకాలం కదా, వర్షాలు గట్టిగా పడాలని కోరుకుంటా.
మరి సోషల్ మీడియా పరిస్థితి ఏందన్నా?
అదే చెప్తున్నా కదా, సోషల్ సోషల్ సరిగ్గా చదువుకోరుంటే ఆ రోజు సోషల్ మీడియాలో వచ్చేటోళ్ళు కాదు అని కోరుకుంటా.
దెబ్బ దెబ్బనే. చలికాలం కదా.
మరి అయిపోతుంది బిగ్ బాస్, తర్వాత ఏం చేస్తారు, ఏం పట్టుకుంటారు మ్యాటర్ అంటున్నారు చాలా మంది. ఏమంటావు దానికి?
నువ్వేం పట్టుకుంటావా?
నువ్వు చెప్పన్నా, నీకు నచ్చిన కాంటాక్ట్ ఏందో చెప్పు.
ఎవరి ఎవరిది వాడు పట్టుకుంటాడు. ఫోన్లు ఫోన్లు
అంతే అంటావు. తెగ చూస్తున్నారన్న బిగ్ బాస్ ఎందుకని అంటావు?
తెగ చూస్తున్నారు బిగ్ బాస్ దేనికంటావు?
బిగ్ బాస్ షో వస్తుంది, టీవీలో వస్తుంది కాబట్టి చూస్తున్నారు.
రీతు చౌదరి కోసం. దానిలో అమ్మాయిలు నచ్చారా అబ్బాయిలు నచ్చారా?
అమ్మాయిలు ఎవరు ఉన్నారు దాంట్లో?
అమ్మాయిలు ఎవరు లేరు, అందరూ మగవాళ్ళే అంట. నిజమేనా?
అందరం మగాడే.
నిజమేనా నా మాట? ఎవరెవరన్నా వాళ్ళ పేర్లు ఏం చెప్పగలవా నువ్వు?
మగాడు మగాడు మగాడు.
అందరూ మగవాళ్ళే, పేర్లు తెలియవు నీకు.
పేర్లు ఎందుకు తెలియదన్నా? నేను నేను ఎందుకు చెప్తానన్నా?
మరి టోటల్గా బిగ్ బాస్ గురించి ఏం చెబుతావా నువ్వు?
Bigg Boss B I G G big B O S S boss.
B O S S అయ్యయ్యా?
అంతే ఏదో ఒకటి వటకాయలు అన్న.
అరే స్పెల్లింగ్ చెప్పన్నా, స్పెల్లింగ్ కూడా చెప్పలేకపోతున్నావు.
B I B I G G B I G G big B O S S boss.
రోజు బిగ్ బాస్ చూసావు ఎనభై రెండు రోజులు. ఆ బాస్ చెప్పన్నా నాన్న. పక్కన ఏదో మెలికి పెడుతున్నారు, ఏందన్నది
ఏ పటేష్
అన్నా? ఏందన్నా పక్కన ఏదో మెలికి పెడుతున్నారు, ఏందది?
ఏం మెలిక పెట్టానన్నా?
అరే బిగ్ బాస్ పక్కన ఏదో పెడుతున్నారన్న అంకెలో ఏందా ఏందది అంటారు.
నైనా
నైనా? ఇంత నైన్లు అయినాయి అన్న ఇప్పుడు చూసావా ఒక సీజన్ అన్న స్టార్టింగ్ నుంచి?
తొమ్మిది సీజన్లు అయినాయన్నా. చూశానన్నా చూశానన్నా.
ఫస్ట్ సీజన్ ఎన్ని రోజులు ఉందన్న?
అది వంద రోజులేనా శివబాలాజీ
అన్ని వంద రోజులే. మరి ఇది వన్ ట్వంటీ డేస్ అన్నావు కదా ఇందాక.
అన్న? వంద రోజులు ఐదు రోజులు అడిషనల్గా ఉంటాయి, అవి వేరే వేరే సంథింగ్ ఏదో జరుగుతుంది కాబట్టి ఐదు రోజులు అని చెప్తారు. నూట ఐదు రోజులు జరుగుతుంది.
టోటల్గా ఈ షోలో ఎవరు గెలుస్తారన్న?
నాకు మైక్ ఇస్తారు.
అన్న?